ఓం నమో వెంకటేశాయ. భగవద్బంధువులందరికీ సాదర ఆహ్వానం. మనం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని క్రమక్రమంగా నేర్చుకుంటూ వస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు మనం అరవై మూడు శ్లోకాలను నేర్చుకున్నాం. ఇప్పుడు అరవై నాలుగవ శ్లోకం నుండి మరికొన్ని శ్లోకాలను ఈ వీడియోలో మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. ఎప్పటిలాగానే పదాలను విభజించుకుంటూ సంధులను కూడా విభజించుకుంటూ నెమ్మదిగా ఈ శ్లోకాన్ని నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. అనివర్తి నివృత్తాత్మ సంక్షేప్త క్షేమ కృచ్చివః. అనివర్తి నివృత్తాత్మ సంక్షేప్త క్షేమ కృచ్చివః. అనివర్తి నివృత్తాత్మ సంక్షేప్త క్షేమ కృచ్చివః. ఇప్పుడు కలిపి చదువుకుందాం. అనివర్తి నివృత్తాత్మ సంక్షేప్త క్షేమ కృచ్చివః. తరువాత లైన్ చూద్దాం. శ్రీవత్స వక్షాః శ్రీవత్స వక్షాః శ్రీవాసః శ్రీపతిః శ్రీమతాం వరః. శ్రీవత్సవక్షాః శ్రీవాసః శ్రీపతిః శ్రీమతాం వరః. శ్రీవత్సవక్షాః శ్రీవాసః శ్రీపతిః శ్రీమతాం వరః. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. శ్రీవత్సవక్షాః శ్రీవాసః శ్రీపతిః శ్రీమతాం వరః. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం పూర్తిగా. అనివర్తి నివృత్తాత్మ సంక్షేప్త క్షేమ కృచ్చివః శ్రీవత్సవక్షాః శ్రీవాసః శ్రీపతిః శ్రీమతాం వరః. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. అనివర్తి నివృత్తాత్మ సంక్షేప్త క్షేమ కృచ్చివః శ్రీవత్సవక్షాః శ్రీవాసః శ్రీపతిః శ్రీమతాం వరః. ఇప్పుడు మనం తరువాయి శ్లోకం చూద్దాం. శ్రీదః శ్రీశః శ్రీనివాసః శ్రీనిధిః శ్రీవిభావనః. శ్రీదః శ్రీశః శ్రీనివాసః శ్రీనిధిః శ్రీవిభావనః. శ్రీదః శ్రీశః శ్రీనివాసః శ్రీనిధిః శ్రీవిభావనః. ఇప్పుడు కలిపి చూద్దాం. శ్రీదః శ్రీశః శ్రీనివాసః శ్రీనిధిః శ్రీవిభావనః. శ్రీదః శ్రీశః శ్రీనివాసః శ్రీనిధిః శ్రీవిభావనః. శ్రీదః శ్రీశః శ్రీనివాసః శ్రీనిధి శ్రీవిభావనః. ఇప్పుడు తరువాయి లైన్ చూద్దాం. శ్రీధరః శ్రీకరః శ్రేయః శ్రీమాన్ లోకత్రయ ఆశ్రయః. శ్రీధరః శ్రీకరః శ్రేయః శ్రీమాన్ లోకత్రయ ఆశ్రయః. శ్రీధరః శ్రీకరః శ్రేయః శ్రీమాన్ లోకత్రయాశ్రయః.
శ్రీధర శ్రీకర శ్రేయ శ్రీమాన్ లోకత్రయాశ్రయ కలిపితే ఇలా ఉంటుంది. మళ్ళీ కలిపి చూద్దాం. శ్రీధర శ్రీకర శ్రేయ శ్రీమాన్ లోకత్రయాశ్రయ. ఇప్పుడు మనం మొత్తం కలిపి చూద్దాం. శ్రీధ శ్రీశః శ్రీనివాస శ్రీనిధి శ్రీ విభావన శ్రీధర శ్రీకర శ్రేయ శ్రీమాన్ లోకత్రయాశ్రయ. ఇప్పుడు మనం కలిపి చూద్దాం. శ్రీయద శ్రీశ శ్రీనివాస శ్రీనిధి శ్రీ విభావన శ్రీధర శ్రీకర శ్రేయ శ్రీమాన్ లోకత్రయాశ్రయ. ఇప్పుడు మనం తరువాయి శ్లోకం నేర్చుకుందాం. స్వక్షస్వంగ శతానంద నంది జ్యోతిర్గణేశ్వర. స్వక్షస్వంగ శతానందో నందిర్జ్యోతిర్గణేశ్వర. స్వక్షస్వంగ శతానందో నందిర్జ్యోతిర్గణేశ్వర. స్వక్షస్వంగ శతానందో నందిర్జ్యోతిర్గణేశ్వర. స్వక్షస్వంగ శతానందో నందిర్జ్యోతిర్గణేశ్వర. ఇప్పుడు కలిపి చూద్దాం. స్వక్షస్వంగ శతానందో నందిర్జ్యోతిర్గణేశ్వర. స్వక్షస్వంగ శతానందో నందిర్జ్యోతిర్గణేశ్వర. స్వక్షస్వంగ శతానందో నందిర్జ్యోతిర్గణేశ్వర. ఇప్పుడు మనం కలిపి చూద్దాం. స్వక్షస్వంగ శతానందో నందిర్జ్యోతిర్గణేశ్వర. ఇప్పుడు మనం తరువాయి లైన్ చూద్దాం. విజితాత్మ విధేయాత్మ సత్కీర్తిశ్చిన్న సంశయ. విజితాత్మ విధేయాత్మ సత్కీర్తి చిన్న సంశయ. విజితాత్మ విధేయాత్మ సత్కీర్తిశ్చిన్న సంశయ. విజితాత్మ విధేయాత్మ సత్కీర్తిశ్చిన్న సంశయ. ఇప్పుడు మనం కలిపి చూద్దాం. స్వక్షస్వంగ శతానందో నందిర్జ్యోతిర్గణేశ్వర విజితాత్మ విధేయాత్మ సత్కీర్తిశ్చిన్న సంశయ. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. స్వక్షస్వంగ శతానందో నందిర్జ్యోతిర్గణేశ్వర విజితాత్మ విధేయాత్మ సత్కీర్తిశ్చిన్న సంశయ. ఇప్పుడు మనం తరువాయి శ్లోకం నేర్చుకుందాం. ఉదీర్ణ సర్వతశ్చక్షు అనీశః శాశ్వతస్థిరః. ఉదీర్ణ సర్వతశ్చక్షు అనీశ శాశ్వతస్థిరః. ఉదీర్ణ సర్వతశ్చక్షు అనీశ శాశ్వతస్థిరః. ఇప్పుడు కలిపి చూద్దాం. ఉదీర్ణ సర్వతశ్చక్షురనీశ శాశ్వతస్థిరః. ఉదీర్ణ సర్వతశ్చక్షురనీశ శాశ్వతస్థిరః. ఉదీర్ణ సర్వతశ్చక్షురనీశ శాశ్వతస్థిరః. ఇప్పుడు మనం కలిపి చూద్దాం. ఉదీర్ణ సర్వతశ్చక్షురనీశ శాశ్వతస్థిరః. ఇప్పుడు మనం తరువాయి లైన్ చూద్దాం. భూషయో భూషణో భూతిర్విశోకశోకనాశనః. భూషయో భూషణో భూతిః విశోకశోకనాశనః.
భూషయో భూషణో భూతిర్విశోకశోకనాశనః. భూషయో భూషణో భూతిర్విశోకశోకనాశనః. భూషయో భూషణో భూతిర్విశోకశోకనాశనః. ఇప్పుడు మళ్ళీ కలిపి చూద్దాం. భూషయో భూషణో భూతిర్విశోకశోకనాశనః. ఇప్పుడు మనం కలిపి రెండు లైన్లు చదువుదాం. ఉదీర్ణ సర్వతశ్చక్షురనీశ శాశ్వత స్థిరః భూషయో భూషణో భూతిర్విశోకశోకనాశనః. ఈ విధంగా మనం ఈ నాలుగు శ్లోకాలను విడదీసి నేర్చుకున్నాం. ఇప్పుడు మనం సహస్రనామ స్తోత్ర రూపంలో ఈ శ్లోకాలను కలిపి చదువుదాం. అనివర్తి నివృత్తాత్మా సంక్షేప్తా క్షేమకృచ్ఛివః శ్రీవత్సవక్షా శ్రీవాస శ్రీపతి శ్రీమతాం వరః శ్రీదః శ్రీశః శ్రీనివాస శ్రీనిధి శ్రీవిభావనః శ్రీధరః శ్రీకరః శ్రేయః శ్రీమాన్ లోకత్రయాశ్రయః స్వక్షస్వంగः సతానందో నందిర్జ్యోతిర్గణేశ్వరః విజితాత్మా విధేయాత్మా సత్కీర్తిశ్ఛిన్న సంశయః ఉదీర్ణः సర్వతశ్చక్షురనీశः శాశ్వతస్థిరః భూషయో భూషణో భూతిర్విశోకశోకనాశనః. ఈ విధంగా మనం ఈ నాలుగు శ్లోకాలను నేర్చుకున్నాం. తరువాయి వీడియోలో మరికొన్ని శ్లోకాలను నేర్చుకుందాము. సర్వం శ్రీ వెంకటేశ్వర చరణార్పణమస్తు. స్వస్తి.